హలో అండి, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. చూసారా బయట సెవెన్ అవుతుందండి. అప్పుడే ఎండ చూడండి ఎలాగుందో. కడపలో అయితే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయండి, వేడిగా ఉంది. ఇంకా నేనైతే టిఫిన్కి అయితే ఈ విధంగా పిండి అయితే రెడీ చేసుకున్నాను. స్వయంగా నా చేతులతో నేను కొట్టుకున్న పిండి అండి ఇది. మిక్సీలో ఈ విధంగా పిండి కొట్టేసుకొని నేనైతే కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా పెనం అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇంకా స్వయంగా నా చేతితో తయారు చేసుకున్న పిండి అయితే పెనం మీద అయితే వేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు, చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. ఇంకా దీంట్లోకి స్పెషల్గా నేను ఒక చట్నీ అయితే తయారు చేసుకుంటానండి. శనక్కాయ పప్పులు, టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు వేసేసి నేనైతే చట్నీ తయారు చేసుకుంటాను. చాలా బాగుంటుందన్నమాట ఈ దోశలోకి ఆ చట్నీ. చూడండి, నేనైతే దోశ అయితే వేసేసాను. ఇంకా దోశ పైన కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నానండి. మనకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటేనే కదండి దోశ అనేది టేస్ట్ బాగుంటుంది. నేనైతే మెంతులు వేసి కొడతానన్నమాట పిండి, అందుకే చక్కగా ఎర్రగా వస్తుందండి దోశ. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలాగ స్వయంగా మన చేతులతోటి తయారు చేసుకొని తింటే టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుందండి బయట తినేదానికంటే. చక్కగా మన ఇంట్లోనే తయారు చేసుకున్నామనుకోండి దోశ పిండి కానీ చట్నీ కానీ చక్కగా కడుపు నిండా తినేసేయచ్చండి. నాకైతే ఇదే ఇష్టము. ఇంకా దోశ అయితే కాలిపోయింది. అప్పుడే వేడి వేడిగా మనం తయారు చేసుకున్న దోశ పైన అలాగే మనం తయారు చేసుకున్న చట్నీ అండి. ఈ చట్నీ కొద్దిగా వేసుకొని ఇలాగా ఇప్పుడే కాలిన దోశ ఇలా తుంచుకొని కాలిపోతుందండి. అలా ఆ చట్నీలో అద్దుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇలాగా మీ ఇంట్లో కూడా. దోశ అద్భుతంగా ఉందండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. ఈ చట్నీ మీకు కావాలంటే మన ఛానల్లో ఈ రెసిపీ ఉందండి. ఈ చట్నీ ఎవరికైనా కావాలంటే మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. నేనైతే తినేస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉందండి దోశ చట్నీ. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో దోశ. నేనైతే తినేస్తున్నాను. టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేనండి, అంత టేస్టీగా ఉంది. దోశ క్రిస్పీగా, చట్నీ కారంగా, చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా నేనైతే మా పాపకు కూడా వేసేస్తున్నానండి దోశ. చూడండి ఎంత ఎర్రగా కాలిందో, క్రిస్పీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఫస్ట్ డే పిండి కొట్టినప్పుడు ఇలాగ ప్లెయిన్గా తినేస్తామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చి ఎగ్ కానీ కారం దోశ కానీ వేసుకుంటామండి. ఇంకా మూడో రోజు పిండి అయితే పొంగనం దోశ వేస్తానన్నమాట. మీరు కూడా ఇలాగ ఇంట్లో ఇంట్లో ట్రై చేసి చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పిండి నేను ఎలా తయారు చేసుకుంటానంటేనండి, నేను ఫస్ట్ బియ్యం మనం ఎంత కావాలో అన్ని బియ్యం తీసుకొని, నేను రేషన్ బియ్యం వాడానండి. రేషన్ బియ్యంలో ఉద్దిపప్పు వేసేసి కడిగేసి ఒక ఎనిమిది గంటలైతే నానబెట్టేశాను. నానబెట్టేసిన తర్వాత ఇంకా కడిగి నీళ్ళు వంచేసి ఇంకా మనం కొద్దిగా మెంతులు అయితే వేసుకోవాలండి. ఇంకా ఒక పక్క వచ్చేసి నేను కొద్దిగా మనం వండుకుంటాం చూడండి అన్నము, ఆ అన్నం తీసుకొని ఇంకా నానబెట్టిన బొరుగులు కూడా కొన్ని తీసుకునేసి మొత్తం అయితే కలిపేసి నేను మిక్సీ కొట్టేస్తానండి. నేను మిక్సీకే వేసుకుంటానండి, నా దగ్గర గ్రైండర్ లేదు. మిక్సీ కొట్టేసి ఇంకా పక్కన అయితే నేను ఆ పిండిని ఒక ఏడు గంటలు ఎనిమిది గంటలు పొంగనిస్తానండి. పొంగనిచ్చి ఇంకా ఈ విధంగా దోశలు అయితే వేసేస్తాను. చాలా అన్నము బొరుగులు వేయడం వల్ల మనకు సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ దోశ పిండి బ్యాటర్ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఆల్రెడీ ఈ చట్నీ ఏంటంటే మన ఛానల్లో ఉందండి, తయారు చేసింది పెట్టానన్నమాట. ఈ రెసిపీ చట్నీ అనేది ఉంది, చూడండి ఓసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే.
చాలా బాగుంటుందండి ఈ చట్నీ. మనము మెంతులు వేయడం వల్ల దోశ అనేది చాలా రెడ్గా కాలుతుందండి. చూడండి, ఈ విధంగా నేను చెప్పిన విధంగా పిండి అనేది తయారు చేసేసి ఈ విధంగా దోశలు అయితే వేసుకొని తిని చూడండి. అసలు బయట హోటల్లో ఎలా పోవాలనండి, ఇంట్లో చక్కగా ఎంతో టేస్టీగా మనమే ఇంట్లోనే తయారు చేసుకొని తినొచ్చు అనమాట. నేను దోశకి రేషన్ బియ్యమే వాడతానండి. కడపలో అయితే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. చూడండి, పొద్దు పొద్దున్నే ఎంత ఎండగా ఉందో. సూర్యుడు అయితే ఎలా వస్తున్నాడో చూడండి. ఈ దోశలు రెండు తిన్నామంటే చాలండి, కడుపు నిండిపోతుంది అనమాట. ఇంకా నేనైతే మా పాపకి దోశలు వేసేసానండి. చట్నీ ఈ విధంగా పెట్టాను. ఇంకా తనకైతే ఇచ్చేస్తానండి. తనైతే స్కూల్కి రెడీ అవుతుంది. హర్ష తనైతే స్కూల్కి అయితే రెడీ అయిపోతుందండి. ఈరోజు చాలా క్రిస్పీగా టా టేస్టీగా ఉన్నాయి రా దోశలు. మా పాపకి ఇలాగే ఇష్టం అండి. ఎలా ఉన్నాయి నాన్న? మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టడం మరవకండి. Thank you so much. Bye అండి.